Andesri ఒక మహాకవి, ఒక ప్రజాకవి, ఒక ధిక్కార కవి. అలాంటి మహాకవి మరణం కేవలం తెలుగు జాతికి కాదు, యావత్ ప్రపంచ పీడిత ప్రజానీకానికి తీరని లోటు. ఎటువంటి పాటలు రాశాడు మహానుభావుడు. నా చిత్రాల్లో ముఖ్యంగా ఊరు మనదిరా సినిమాలో చూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి పాల వెళ్ళి మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. కొరవృత్తుల గొప్పతనం గురించి, the sentiment, the attachment, the bondage between the land and the people. ఏం గొప్ప చెప్పాడు మహానుభావుడు, ఏం పాట పాట. అలాగే నా ఎర్ర సముద్రం సినిమాలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఏడ ఉంటాడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఏమి చెప్పాడు మాన్యకోడు. What about the human relation? The best human being is the best community Marx. అంత గొప్ప మానవీయ నా పాట చెప్పాడు. మాయమైపోతున్నాడు మనిషి అంటూ అందెశ్రీ గారే మాయమైపోయాడు, కనరాని లోకానికి వెళ్ళిపోయాడు. మనుషులుగా బ్రతకండి అని మనందరికీ చెప్తూ సందేశం ఇచ్చి వెళ్ళిపోయాడు. అలాగే నా వేగు చుక్కలు సినిమాలో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, అదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. మతపరంగా గొడవ పడొద్దు, పంచభూతాల్లోని దైవం ఉంది, ప్రకృతే మన దైవం అని చెప్పి గ్రామదేవతలు గొప్పని చెప్పిన మహానుభావుడు అందెశ్రీ గారు. ఏం పాటలు. అలాగే తెలంగాణ ఉద్యమం మహోన్నతంగా సాగుతున్న టైంలో ఏం రోల్ ప్లే చేశాడు ఆయన, ఎటువంటి పాటలు రాశాడు ఆయన. జైబోలో తెలంగాణ మన శంకర్ గారి సినిమాలో పెట్టాడు ఆయన, జైబోలో తెలంగాణ టైటిల్ ముఖ్యమైనది. అలాగే నా సినిమాలో వీర తెలంగాణలో చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా, మా గోడు తెలంగాణ, తెలంగాణ మాగాని వీణా. ఏమి పాడి ఏమి రాశాడు పాట. నేను వీర తెలంగాణ పోరు తెలంగాణ తీసా, తెలంగాణ ఉద్యమాన్ని బాటంగా సపోర్ట్ చేశా. ఆ దశలో తెలంగాణ గవర్నమెంట్ ఈవేళ ఆయన గొప్పతనాన్ని, ఆయన ఉనికిని, ఆయన పాట జయ జయ హే తెలంగాణ అనే పాటను గుర్తించి గౌరవించి రాష్ట్ర గీతంగా పెట్టినందుకు ఇప్పుడున్న ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ తెలంగాణ పాటలు కానీ, ఆయన ఉద్యమంలో పాల్గొన్న తీరు కానీ నిజంగా సెల్యూట్ టు హిమ్. ఆయన జన్మ ధన్యమైంది. అలాంటి మహానీయుడు ఈవేళ మనకు దూరం అయిపోయాడు. God bless his soul, God bless us.
Thank you sir, thank you sir. నేనే సార్ ఆ పాట పాడింది, మాయమైపోతున్నాడు మా పాట నాతోనే పాడిపించారు. ఆహా, లేదు సార్. ఓకే, విల్సన్ అన్న.